అందరికీ నమస్కారం అండి. ఎంత బలమైన బంధాన్నైనా విడగొట్టేవి ఈ మూడే. భయాన్ని ఓడిస్తేనే నీకు సేవటి సేవకుడిగా మారుతుంది, లేకుంటే అదే నీ యజమాని అవుతుంది భయం. డబ్బు సంపాదించేది తాబేలులాగా, ఖర్చు అయ్యేది కుందేలులాగా. ఇంతే మధ్యతరగతి జీవితాలు. ఆలోచన పరుడికి స్వార్థం అనే ఆయుధం చిక్కకూడదు, ఆవేశపరుడికి అనుమానం అనే చిరుగాలి సోకకూడదు. ఇవి రెండు చాలా చాలా ప్రమాదకరం. బిస్కెట్ వేసే వాళ్ళకి వాల్యూ ఇస్తున్నారు, కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారికి విలువ లేకుండా పోయింది ఇప్పుడు. చిన్నప్పుడు నిద్ర లేవడానికి కష్టపడాలి, బాధ్యతలు వచ్చాక నిద్రపోవడానికి కష్టపడాలి. ఇదే ఇదే జీవితం. జీవిత లక్ష్యం ఎలా ఉండాలంటే ధనవంతులుగా కనిపించడం కాదు, ధనవంతులు కావడం. రేపు ఉందని ఇవాళ పనిని వాయిదా వేయవద్దు. తెల్లారితే అది ఈరోజే అవుతుంది. అందుకే ఎప్పటి పని అప్పుడే పూర్తి చేసుకోవాలి. ఏం చేసినా ఎదుటి వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వాళ్ళను చూస్తూ కూర్చోకూడదు, ఓడిపోతావు. నువ్వు ఏం చేయాలి అని అనుకుంటున్నావో అది మాత్రం తప్పకుండా చేయాలి. ఆత్మగౌరవం, ఆత్మనిగ్రహం, ఆత్మజ్ఞానం అనే ఈ మూడు అంశాలే జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయని గుర్తుంచుకో. ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరి కోపంని కూడా సహనంతో ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారు కూడా ప్రేమించడం ప్రారంభిస్తావో, ఎప్పుడైతే నిన్ను నీవే బలంగా నమ్ముకొని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ప్రశంసించబడతావో. ఇష్టం లేని చదువు కష్టం, చదువు లేని బ్రతుకు నష్టం. విషం పని చేసినంత వేగ వేగంగా ఔషధం పనిచేయదు. అలాగే అబద్ధం నమ్మినంత సులభంగా నిజం నమ్మరు. మనసులోని మాటలు ఎదుటి వారికి సరిగ్గా చెప్పలేకపోయినా, చెప్పిన మాటల్ని ఎదుటివారు సరిగా అర్థం చేసుకోలేకపోయినా వారి మధ్య బంధం అస్సలు నిలబడదు. ముందుకు వెళ్తుంటే వెనక నుంచి విషం చిమ్మేవారు, ఎదుగుతుంటే కిందకి లాగాలి అని చూసేవాళ్ళు చాలా చోట్ల ఉంటారు. అలాంటోళ్లను పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమే నిజమైన జీవితం. కాబట్టి ఎవరిని పట్టించుకోవద్దు, ముందుకు సాగిపోతూ గెలవటం ముఖ్యం. చీకటి అని పదివేల సార్లు ఎత్తు మొత్తుకున్నా సరే దీపం వెలిగించాలి. జీవితం కూడా అంతే. సమస్యలు సమస్యలు అని ఎంత మొత్తుకున్నా లెక్కకు రాదు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని సమస్యను తరిమివేయాలి. తలరాతను ఎప్పుడూ నిందించకూడదు. ఒక్క కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తూ ఉంటాయి. నువ్వు నమ్మితే చేతిలోని ధనం, నోటిలోని మాట రెండూ విలువైనవే. వాటిని పొదుపుగా వాడితేనే మనిషికి విలువ పెరుగుతుంది.
మాట జారకుండా ఉన్నప్పుడే మాట పడాల్సిన పరిస్థితి రాదు. ఎంత బలమైన బంధమున్నా విడగొట్టేవి ఈ మూడే మూడు: అనుమానం, అపార్థం, అహం. ఈ మీ మధ్య ఇవి లేకుండా రాకుండా చూసుకోవాలి. జీవితంలో ఒక బంధం కావాలి అనుకుంటే క్షమించే గుణం, భరించే ఓపిక రెండూ ఉండాలి. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే బంధాలను కలిపే శక్తి చిరునవ్వుకు ఉంటుందని గుర్తుంచుకోండి. మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో తెలియదు, ఎప్పుడు నిందలు వేస్తారో తెలియదు. అందుకే పొగడ్తలకు పొంగిపోకూడదు, నిందలకు కృంగిపోకూడదు. అర్థం చేసుకునే బంధాలతో జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. నీది కాని దేని మీద నిన్ను తీసేసేంత ప్రేమ, అభిమానం ఏది పెంచుకోవద్దు. జీవితంలో మూడు విషయాలు ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. ఇచ్చిన మాట, పెంచిన నమ్మకం, నమ్మిన వారి హృదయం. ఇవి ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు అన్ని విషయాలు బయటకు చెప్పేస్తారు. మనసులో ఏదీ దాచుకోరు. వాళ్లకు ప్రేమించడం తప్ప నటించటం రాదు. వాళ్ళ కోసం క్షణకాలం వాళ్ళ ప్రేమ జీవితకాలంగా మారుతుంది. కాబట్టి వారి కోసం క్షణకాలం వేచి ఉండండి. మిమ్మల్ని భారం అనుకునే వారికి దూరంగా ఉండాలి. మిమ్మల్ని బంధంగా భావించే వారికి దగ్గరగా ఉండాలి. అప్పుడే మీ వ్యక్తిత్వానికి విలువనేది ఉంటుంది. ప్రేమగా మాట్లాడుతున్న వారందరి మనసులో ప్రేమ ఉండకపోవచ్చు, కానీ చనువుగా గొడవపడి, హక్కుగా కోప్పడి, బాధ్యతగా వెంట ఉండేవారి మనసులో ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. అనవసరమైన వాటి గురించి ఆలోచిస్తూ అలసిపోవద్దు. అవసరమైన వాటి గురించి ఆలోచించడం మర్చిపోవద్దు. ఒక గెలుపు ఓటమిల కూడలి కష్టం రెండు రెడ్ సిగ్నల్ లాంటివి చాలాసేపు ఉంటాయి. ఓపిక అది ముగిసేదాకా ఎదురు చూడాల్సిందే. సుఖం అనేది గ్రీన్ సిగ్నల్ లాంటిది మిత్రమా, కొద్దిసేపే ఉంటుంది, కానీ తరువాత హుషారుగా ముందుకు దూసుకెళ్తాం. ద్వేషించాలని సంకల్పించుకుంటే నెలవంకలాంటి మనిషిలో కూడా వెయ్యి వంకలు కనిపిస్తాయి. ఎలాగైనా ప్రేమించాలని సంకల్పించుకుంటే వెయ్యి వంకలున్న మనిషి కూడా నెలవంకల అందంగా కనిపిస్తారు. మనుషుల మీద కోపంతో మనసు ఎక్కువగా పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ మనసు ఎప్పటికీ నీతో ఉంటుంది. ఎప్పుడు ఓడిపోయిన వారిలా నిస్పృహతో ఉండకుండా రేపు తప్పక విజయం సాధిస్తాననే మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే విజయం తప్పక నీదే అవుతుంది. డబ్బు కష్టం వస్తే తీర్చగలమేమో కానీ బాధ కలిగితే ఓదార్చలేదు.
భయపెట్టే శత్రువులు ఎందరు ఉన్నా ధైర్యం చెప్పే ఒక్క మిత్రుడు తోడుంటే జీవితాన్నే గెలవచ్చు. జీవితంలో నువ్వు కష్టపడకపోతే ఏ దేవుడు దిగి వచ్చినా నిన్ను కుబేరుడిని చేయలేడు. కష్టపడాలి. నీ జీవితం అనే పుస్తకానికి నువ్వే రచయిత మిత్రమా. నువ్వు రాసుకునే పుస్తకంలో కొంత కథనం మార్చటానికి కానీ, కొన్ని పేజీలు తీసేయటానికి కానీ, కథనం పొడిగించటానికి కానీ, ఏ విధమైన మార్పు చేసుకోవడానికైనా నువ్వు ఏమాత్రం భయపడకు. ఎందుకో తెలుసా? ఇది ఇతరులకు ఏమాత్రం సంబంధం లేని విషయం. ఇది నీ జీవితం, నీ ఇష్టం. గెలిచే వరకు ఆత్మవిశ్వాసంతో కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే గెలిచే వరకు మిమ్మల్ని మీరే నమ్మాలి కాబట్టి. గెలిచిన తర్వాత ప్రపంచం మిమ్మల్ని నమ్ముతుంది, గుర్తింపు కూడా తెస్తుంది. దుఃఖం ఎండలాంటిది, టైం అవ్వగానే టంచనగా పలకరించేస్తుంది. సంతోషం మబ్బులాంటిది, ఒక్కసారి కురిస్తే ఇంకోసారి కురవడానికి ఊరించి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏదైనా సరే టైం కోసం వేచి ఉండాలి. అన్నది మాటే కదా, ఏమవుతుంది అని తేలిగ్గా తీసుకోకు. ఎందుకో తెలుసా? నరం లేని నాలుక అన్న మాటకి నరాల్లాంటి జీవం పోసే గుండె గాయపడుతుంది కాబట్టి. జ్ఞానంతో చెప్పేవారి మాట వినకపోయినా పర్లేదు, కానీ అనుభవంతో చెప్పేవారి మాట ఖచ్చితంగా వినాలి. గెలిచిన వారు ఏం చెప్పినా నీతి సూక్తులు అని అంటాం. ఓడిన వారు మంచి మాట చెప్పినా సొల్లు అని అంటాం. లోకం తీరు ఇంతే. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. భయపడకు. చేతి గీతల్లో రాత ముందే రాసి ఉంటే గీత చెప్పిన కృష్ణుడికి విలువేముంటుంది? కాబట్టే మధ్యతరగతి కుటుంబాలలో లైఫ్ అస్సలు బోరు కొట్టదు. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఏదో ఒక సమస్య, సమస్యలతో జీవితం సగం ముగిసిపోతుంది కాబట్టి. నిజం అబద్ధమైపోదు. అరచి చెప్పినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు. సమయం వచ్చినప్పుడు ముసుగు తొలగి నిజ రూపం ఖచ్చితంగా బయటపడుతుంది. కోపం, అనుమానం కోపం అనుమానం నిన్ను ఏ విషయాన్ని అర్థం చేసుకోనివ్వవు, సరైన నిర్ణయం తీసుకోనివ్వవు. ఈ రెండింటినీ వదిలే చూడు, జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అహం నిజాన్ని ఎన్నడూ అంగీకరించదు మిత్రమా. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనిపించదు. కాబట్టి ఆవేశం వద్దు. మనుషులు సంతోషంగా బతకటం మానేసి ఆర్భాటాల కోసం బతకడానికి ఇష్టపడుతున్న ఈ కాలంలో ఉన్నదాంతో వచ్చేది సంతోషం, ఉంది కదా అనుకుంటే వచ్చేది ఆర్భాటం. చేత్తో కొట్టిన దెబ్బ చెంపకు మాత్రమే తగులుతుంది, కానీ మాటతో కొట్టిన దెబ్బ మనసుకు తగులుతుంది. మాట్లాడే ముందు మంచిగా ఆలోచించి మాట్లాడాలి. భాష ఏదైనా భావం ఒక్కటే, స్థలం ఏదైనా జీవన విధానం ఒక్కటే, జీవించే విధానం ఏదైనా మనిషి కష్టం ఒక్కటే.
తుదకు మిగిలేది కష్టార్జితం ఒక్కటే. పేదవారిని కరుణించి కావాలని కావలసిన వారికి చేయించి చేయందించాలి. నీ వంతు సాయం చేయాలి. ఎంతమంది చూస్తున్నారనేది ముఖ్యం కాదు, అది ఎంతమందికి ఉపయోగపడుతున్నది అనేదే ముఖ్యం. మంచి పని చేసేప్పుడు మీరు కనబడాల్సిన అవసరం లేదు, మంచితనం కనబడితే చాలు. నీకు గురువు ఎవరైనా ఉన్నారు అంటే అది నీ మనసు. నీ మనసు మాట విను, అది నీకు ఎప్పుడూ సరైన సమాధానం చెబుతుంది. నీ అవసరం ముగిసిన చోట నీకిచ్చే గౌరవం ముగుస్తుంది. అర్థం చేసుకుని అడ్డు తప్పుకోవాలి కానీ అందని బంధాల కోసం ఆరాట ఆరాటపడకు. అప్పు ఆకలిని చంపేస్తుంది, ఆనందాల్ని ఆవిరి చేస్తుంది, అవమానాల్ని దగ్గర చేస్తుంది. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు, నీకు సొంతమైంది ఎప్పుడూ నీకు దూరం కాదు. నీకంటూ ఎవ్వరూ లేరు అనిపించినప్పుడు ఒంటరితనంలో సంతోషాన్ని వెతుక్కోవాలి. అప్పుడే కాస్త ఆనందంగా ఉండగలవు. నిజాయితీగా ఉండడం కూడా ఒక యుద్ధం లాంటిదే. యుద్ధంలో ఒంటరిగా నిలవడం ఎంత కష్టమో సమాజంలో నిజాయితీగా ఉండడం కూడా అంతకన్నా ఎక్కువ కష్టం. జీవితం చాలా చిన్నది, అందుకే బతికినంత కాలం నవ్వుతూ నవ్విస్తూ గడిపేయాలి. చెప్పే మంచిని కూడా చెడుగా తలచేవారికి మంచి చెప్పి శత్రువుగా మారడం కంటే మౌనంగా ఉండడం ఎంతో ఉత్తమం. దారి తెలిసిన తర్వాత దారి చూపిన వారితో పని ఉండదు ఈ ప్రపంచానికి. చేతకానితనం అంటే పని చేయడం తెలియకపోవడం కాదు, నీ కష్టాన్ని దోచుకున్న వారిని ఎదిరించలేకపోవడం. కాబట్టి జీవితంలో ఈ విషయాలు మీరు తప్పక తెలుసుకోవాలి. విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.